అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, స్మృతి యాత్ర ద్వారానే మీ సంపాదన జమ అవుతుంది. నష్టం నుండి లాభంలోకి వస్తారు, విశ్వాధిపతులుగా అవుతారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, సత్యమైన సాంగత్యం తేలుస్తుంది, చెడు సాంగత్యం ముంచుతుంది. దీని అర్థమేమి? పిల్లలైన మనకు సత్యమైన సాంగత్యం అనగా తండ్రి సాంగత్యం లభించినప్పుడు మీరు ఉన్నతి చెందే కలలోకి వస్తారు. రావణుని సాంగత్యం చెడ్డది. అతని సాంగత్యం ద్వారా మీరు క్రిందికి దిగజారుతారు. అనగా రావణుడు మిమ్మలను ముంచేస్తాడు, తండ్రి తీరానికి చేరుస్తాడు. క్షణంలోనే మీకు సద్గతి లభించే విధంగా తండ్రి తమ సాంగత్యం ద్వారా అద్భుతం చేస్తారు. అందువలనే వారిని జాదూగర్ అని కూడా అంటారు. పిల్లలు స్మృతిలో కూర్చుని ఉన్నారు. దీనినే స్మృతి యాత్ర అని అంటారు. యోగము అనే పదమును ఉపయోగించవద్దని తండ్రి చెప్తున్నారు. తండ్రిని స్మృతి చేయండి. వారు సర్వాత్మలకు తండ్రి, పరంపిత పతిత పావనుడు. ఆ పతిత పావనుని స్మృతి చేయాలి. ఇది పాఠశాల. మనము ఇక్కడకు చదువుకునేందుకు వచ్చాము. ఈ లక్ష్మీనారాయణులుగా తయారవ్వడమే మన లక్ష్యము, ఉద్దేశము. మరెవ్వరూ ఈ విధంగా చెప్పలేరు. మనం ఇప్పుడు పవిత్రంగా అయ్యి పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవ్వాలని మీకు తెలుసు. మనమే విశ్వానికి అధికారులుగా ఉండేవారము. పూర్తిగా ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. దేవీ దేవతలు విశ్వానికి అధికారులు కదా. ఎంత ఉన్నతమైన పదవి! వారిని ఇంత గొప్పగా తయారు చేసింది తండ్రియే. ఆ తండ్రినే పరమాత్మ అని అంటారు. వారి వాస్తవిక నామము శివ. వారికి చాలా పేర్లు పెట్టేశారు. బొంబాయిలో బబుల్నాథ్ మందిరము ఉంది. అనగా వారు ముళ్ళ అడవిని పూల తోటగా తయారు చేసేవారు. లేకుంటే వారి వాస్తవిక పేరు ఒక శివుడే. ఇతనిలో ప్రవేశించిన వారికి శివ అనే పేరు ఉంటుంది. మీరు ఈ బ్రహ్మను స్మృతి చేయరాదు. ఇతడు దేహదారి. మీరు దే విదేహిని స్మృతి చేయాలి. మీ ఆత్మలు పవిత్రంగా అయ్యాయి. ఇప్పుడు వాటిని పావనంగా చేయాలి. మహాన్ ఆత్మ, పాపాత్మ కూడా అంటారు. మహాన్ ఆత్మ, మహాన్ పరమాత్మ అని అనరు. స్వయాన్ని పరమాత్మ లేక ఈశ్వరుడు అని కూడా ఎవరూ అనలేరు. మహాన్ ఆత్మ, పవిత్ర ఆత్మ అని కూడా అంటారు. సన్యాసులు సన్యసిస్తారు. అందువలన పవిత్ర ఆత్మలుగా ఉంటారు. వారందరూ కూడా పునర్జన్మలు తీసుకుంటారని తండ్రి తెలియజేస్తున్నారు. దేహదారులు తప్పకుండా పునర్జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు, తండ్రిని స్మృతి చేయండి. మీకున్న గురువులందరూ దేహదారులే. ఆత్మలైన మీరిప్పుడు తండ్రి అయిన పరమాత్మను స్మృతి చేయాలి. మీరు పుణ్యాత్మలుగా అయినప్పుడు సుఖం లభిస్తుంది.
ఎనభై నాలుగు జన్మల తర్వాతనే మీరు పాపాత్మలుగా అవుతారు. మీరిప్పుడు పుణ్యమును జమ చేసుకుంటున్నారు. యోగ బలము ద్వారా పాపాలను సమాప్తం చేసుకుంటారు. ఈ స్మృతి యాత్ర ద్వారానే విశ్వాధిపతులుగా అవుతారు. మీరు విశ్వాధికారులుగా ఉండేవా ఉండేవారనుట సత్యమే కదా. మరి వారు ఎక్కడకు వెళ్ళి వెళ్ళారో ఇది కూడా తండ్రియే తెలుపుతారు. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. సూర్యవంశీ చంద్రవంశీలుగా అయ్యారు. భక్తి ఫలితమును భగవంతుడు ఇస్తారని కూడా అంటారు. ఏ దేహధారిని భగవంతుడు అని అనరు. వారు నిరాకారుడైన శివుడు. ఒకరు నీకు చెడ్డ చేసినంత మాత్రాన నువ్వు వారికి చెడ్డ చేయనవసరం లేదు. వారే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు. కాసేపు తర్వాత నీరు తేరుకుని నిర్మలంగా ఉంటుంది. కానీ రాయి మాత్రం ఎప్పటికీ నీటి అడుగునే ఉండిపోతుంది. రాధాకృష్ణులే స్వయంవరం తర్వాత మళ్ళీ లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఇరువురు వేరువేరు మహారాజుల పిల్లలు. అక్కడ అపవిత్రత పేరే ఉండదు. ఎందుకంటే అక్కడ పంచవికారాల రావణుడే ఉండడు. అక్కడ ఉండేదే రామరాజ్యం. నన్ను స్మృతి చేస్తే మీ పాఠాలు మీ పాపాలు సమాప్తమవుతాయని ఆత్మలకు తండ్రి ఇప్పుడు తెలియజేస్తున్నారు. మీరు సత్వప్రధానంగా ఉండేవారు. ఇప్పుడు తమో ప్రధానంగా అయ్యారు. నష్టం వాటిల్లింది. కావున మళ్ళీ జమ చేసుకోవాలి. భగవంతుణ్ణి వ్యాపారి అని కూడా అంటారు. వారితో అరుదుగా ఎవరో ఒకరు వ్యాపారం చేస్తారు. వారిని ఇంద్రజాలికుడు అని కూడా అంటారు. వారు అద్భుతం చేస్తారు. వారు ప్రపంచానికంతటికీ సద్గతిని ఇస్తారు. అందరికీ ముక్తి, జీవన్ముక్తిని ఇస్తారు. ఇంద్రజాలపు ఆట కదా. మానవులు మానవులకు ఇవ్వలేరు. మీరు అరవై మూడు జన్మల నుండి భక్తి చేస్తూ వచ్చారు. ఈ భక్తి ద్వారా ఎవరైనా సద్గతిని పొందారా? సద్గతిని ఇచ్చేవారు ఎవరైనా ఉన్నారా? ఎవరికి సాధ్యం కాదు. ఒక్కరు కూడా తిరిగి వెళ్ళలేరు. అనంతమైన తండ్రియే వచ్చి అందరినీ తిరిగి తీసుకువెళ్తారు. తండ్రి చెప్తున్నారు, నేను అందరికీ సద్గతిని ఇచ్చేవాడను. మానవులు మానవులకు సద్గతిని ఇవ్వలేరు. ఎందుకంటే వారు వికారాల ద్వారా జన్మిస్తారు. పతితులు. వాస్తవానికి కృష్ణుణ్ణి సత్యమైన మహాత్మ అని అనగలరు. ఇక్కడ మహాత్ములుగా ఉండిన వికారాల ద్వారా జన్మించి తర్వాత సన్యసిస్తారు. వారైతే దేవతలు. దేవతలైతే సదా పవిత్రంగా ఉంటారు. వారిలో ఏ వికారము ఉండదు. దానిని నిర్వికారి ప్రపంచమని అంటారు. దీనిని వికారి ప్రపంచమని అంటారు. పవిత్రత లేదు. నడవడిక ఎంత చెడుగా ఉంది. దేవతల నడవడిక అయితే చాలా బాగుంటాయి. అందరూ వారికి నమస్కరిస్తారు. వారి గుణాలు చాలా మంచివి. అందుకే పవిత్రమైన మానవులు పవిత్రమైన దేవతల ఎదుట వెళ్ళి తల వంచి నమస్కరిస్తారు.
విశ్వాసం అనేది ఒక చిన్న పదం. దీనిని చదవడానికి ఒక సెకండ్ పడుతుంది, ఆలోచించడానికి ఒక నిమిషం పడుతుంది, అర్థం చేసుకోవడానికి ఒక రోజు పడుతుంది, నిరూపించుకోవడానికి మాత్రం జీవితకాలం కావాలి. బ్రాహ్మణులకు చిహ్నంగా శిఖ ఉంటుంది. బ్రాహ్మణులు, దేవతలు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. బ్రాహ్మణులది చాలా చిన్న కులము. ఇంత చిన్న యుగంలో తండ్రి వచ్చి మిమ్మల్ని చదివిస్తారు. పిల్లలైన మీరు విద్యార్థులుగా కూడా ఉన్నారు, అనుచరులుగా కూడా ఉన్నారు, ఒక ఒకరి వారిగానే ఉన్నారు. ఈ తండ్రి వలె శిక్షణ ఇచ్చే టీచర్గా సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానమును ఇచ్చి తనతో పాటు తీసుకువెళ్ళేవారిగా ఏ మనిషి ఉండడు. ఈ విషయాలు మీరిప్పుడే అర్థం చేసుకున్నారు. సత్యయుగంలో కూడా మొట్టమొదట వృక్షము చాలా చిన్నదిగా ఉంటుంది. మిగిలిన వారందరూ శాంతిధామానికి వెళ్ళిపోతారు. తండ్రిని సర్వుల సద్గతిదాత అని అంటారు. ఓ పతిత పావన తండ్రి రండి అని తండ్రిని పిలుస్తారు. మరొక వైపు పరమాత్మ కుక్కలో, పిల్లిలో, రాయి రప్పలలో అన్నింటిలో ఉన్నారని అంటారు. బేహద్ తండ్రికి అపకారం చేస్తారు. విశ్వాధిపతులుగా చేసే తండ్రిని అవమానిస్తారు. దీనినే రావణుని సాంగత్య దోషం అని అంటారు. సత్యమైన సాంగత్యం తేలుస్తుంది, చెడు సాంగత్యం ముంచుతుంది. రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు మీరు కిందకు దిగజారడం మొదలవుతుంది. తండ్రి వచ్చి మిమ్మలను ఉన్నతి చెందే కలకు చేర్పుతారు. అన్న ఈరోజు బాబా మనకి హోంవర్క్ ఏమిస్తున్నారంటే, శిక్షల నుండి ముక్తులుగా అయ్యేందుకు విజయమాలలోని పూసగా తయారయ్యే పురుషార్థము చేయాలి. ఆత్మిక మార్గదర్శకులై అందరితో శాంతిధామమైన ఇంటికి యాత్ర చేయించాలి. స్మృతి యాత్రను పెంచుకుంటూ పెంచుకుంటూ పాపాలన్నింటి నుండి ముక్తులుగా అవ్వాలి. యోగాగ్ని ద్వారా ఆత్మను సత్యమైన బంగారుగా చేసుకోవాలి. సతోప్రధానంగా అవ్వాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ప్రతి గడియను అంతిమ గడియగా భావించి సదా ఎవర్ రెడీగా ఉంటే తీవ్ర పురుషార్థి భవ. తమ అంతిమ గడియ ఏదో అది ఎప్పుడొస్తుందో నమ్మకంగా ఎవరు చెప్పలేరు. అందువలన ప్రతి గడియను అంతిమ గడియగా భావిస్తూ ఎవర్ రెడీగా ఉండండి. ఎవర్ రెడీ అనగా తీవ్ర పురుషార్థులు. ఇప్పుడు ఇంకా వినాశనమయ్యేందుకు కొంత సమయం ఉందని తర్వాత తయారైపోతామని అనుకోకండి. ప్రతి గడియ అంతిమ గడియే. అందువలన సదా నిర్మోహులుగా, నిర్వికల్పంగా, నిర్వ్యర్థులుగా అనగా వ్యర్థము కూడా లేకుండా ఉండండి. అప్పుడు మిమ్మలను ఎవర్ రెడీ అని అంటారు. ఏ కార్యమైనా మిగిలి ఉండవచ్చు, కానీ మీ స్థితి సదా ఉపరాంగా ఉండాలి. ఏం జరుగుతుందో అది మంచిదే జరుగుతుంది. మీ చేతిలోకి చట్టం తీసుకోవడం కూడా క్రోధం యొక్క అంశమే అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నతమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.